కనుక దేవదూతలు పశువుల పాకలోకి వచ్చే దేవుని ఆరాధించలా. ఆయన ఆ తగ్గింపు కలిగిన ఆ స్థలంలోనికి వచ్చి ఉన్నాడు కనుక ఆయన ఎక్కడున్నాడో పరలోక సైన్యం అంతా కదిలి కదిలి వచ్చి తగ్గింపులో ఉన్న మనుషుల కంటే తక్కువనిగా చేయబడిన స్థితిలో ఎక్కడున్నారో ఆ దేవుడు వారు కనుగొని అక్కడికి వచ్చి దేవునిని దేవునిగా వారు యేసుని క్రీస్తుని ఆరాధించారు. అనగా అర్థం ఏంటి? ఇప్పుడు ఆరాధన స్థలం పశువుల పాకలు కాదు కనుక క్రిస్మస్లు ఆరాధనలు కావు. ఇక రాబోతుంది ఇక సీజను, ఉదరగొట్టేస్తారు ఇక హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అని. క్రిస్మస్ అంటే ఏంటంట?